దీప అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ అమ్మ గురించి చెప్పుకుంటూ చాలా బాధపడుతూ అమ్మవారిని త్వరగా మా అమ్మ దొరికేలా చెయ్యి అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక పెద్ద ఆయన వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఏంటమ్మా, నిన్ను చూస్తుంటే ఏదో బాధలో ఉన్నట్టుగా ఉన్నావు. అసలు నువ్వు ఎందుకమ్మా ఇలా ఒంటరిగా ఉండి కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? ఆడపిల్ల ఒంటరిగా ఉన్నప్పుడు కన్నీళ్లు పెట్టుకోకూడదు, అది చాలా పొరపాటు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. నువ్వు నీ రక్త సంబంధాన్ని దూరం చేసుకున్నావు. ఆ దూరమైన రక్త సంబంధం ఖచ్చితంగా దగ్గరవుతుందమ్మా. కొన్ని కారణాల కారణంగా నీ రక్త సంబంధం నీకు దూరం అయ్యింది. అది నువ్వు చేసిన పొరపాటు కాదు, ఎవరో చేసిన పొరపాటు కారణంగా నువ్వు దూరంగా ఉన్నావు. నువ్వు శిక్షను అనుభవిస్తున్నావు. ఇప్పుడు నువ్వు నెతుక్కొని వెళ్తున్నది కూడా నీ రక్త సంబంధాన్నే. ఖచ్చితంగా నీ రక్త సంబంధం నీకు దగ్గరవుతుందమ్మా. నువ్వేం బాధపడకు. నీకు ఆ అమ్మవారే తోడుగా ఉంది. నువ్వు ఆ రక్త సంబంధం నిన్ను వదులుకోవాలని అనుకున్నా నువ్వు మాత్రం ఆ రక్త సంబంధాన్ని వదులుకోవు. ఖచ్చితంగా నీ రక్త సంబంధం నీ దగ్గర అవుతుంది అని చెప్పి దీపకు అతను హామీ ఇస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణకు ఒంట్లో బాగోక బెడ్ మీద వేస్తారు. ఇక అక్కడ ఉన్న కాంచన వాళ్ళ నాన్నను చూసి ఏడుస్తూ ఉంటుంది. నాన్న, నీకు ఈ పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న దశరథ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు ఇప్పుడు నాన్న స్పృహలోనికి వచ్చాడంటే వదిన గురించి అడుగుతాడు. ఈ ఇంటి మహాలక్ష్మియే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు నాన్న వదిన గురించి అడిగితే మనం అందరం ఏం సమాధానం చెబుతాము? మళ్ళీ నాన్న ఆరోగ్యం ఏమవుతుందో ఏంటో అని చెప్పి కాంచన చాలా భయపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు. నేను సుమిత్ర వెళ్ళిపోయింది అని ఏమాత్రం బాధపడలేదు. కానీ నాన్నకి ఇలా జరిగిందంటే నాకు చాలా బాధగా ఉంది. మా కారణంగా ఈ ఇంట్లో నాన్న ఎప్పుడూ ఇలా బాధపడుతూనే ఉంటున్నాడు. మా పెళ్ళైనప్పటి నుండి మా ఇద్దరి మధ్య గొడవలు వస్తే నాన్న బాధపడుతున్నాడు. నాన్న ఎప్పుడూ మా గురించే ఆలోచిస్తాడు అని చెప్పి దశరథ అయితే వాళ్ళ నాన్న గురించి గొప్పగా చెబుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్రీధర్ అయితే, బావా బాధపడకు బావా, ఏం చేస్తాం, భార్యాభర్తలు అన్నాక కష్టాలు సుఖాలు గొడవలు మళ్ళీ తెగదింపులు అన్నీ ఉంటాయి బావా. వాటిని అన్నింటినీ నెట్టుకొని వచ్చేదే జీవితం బావా. నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా చెల్లెలు ఇంటికి వస్తుంది. మీరేం బాధపడకండి బావా అని చెప్పి శ్రీధర్ దశరథని ఓదార్చుతూ ఉంటాడు. ఇక శివనారాయణకు అలా బాగోక మంచం మీద ఉండడం చూసి అక్కడ ఉన్న కార్తీక్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. తాతయ్యకు త్వరగా నయం అవ్వాలని కార్తీక్ అయితే కోరుకుంటూ ఉంటాడు.